ఉయ్యాల మంచము మీద నూచి వేసారితిమి ముయ్యదించుకయు రెప్ప మూసిన దెరచును. ఉయ్యాల మంచము మీద నూచి వేసారితిమి ముయ్యదించుకయు రెప్ప మూసిన దెరచును. ఉయ్యాల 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 ఉయ్యాల. చందమామ పాదమాన సతికి వేగిన దాకా ఎందును నిద్రలేదేమి సేతుమే. చందమామ పాదమాన సతికి వేగిన దాకా ఎందును నిద్రలేదేమి సేతుమే. గంధపుటు వారిలోన కపురం పుటింటిలోన ఇందుముఖి పవళించు ఇంతలో నెలేచును. గంధపుటు వరిలోన కపురం పుటింటిలోన ఇందుముఖి పవళించు ఇంతలో నెలేచును. ఉయ్యాల మంచము మీద నూచి వేసారితిమి ముయ్యుదించకయు రెప్ప మూసిన దెరచును. ఉయ్యాల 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 ఉయ్యాల. పంచసాయకుని పుష్ప బాణమాన ఇందాక మంచముపై పవ్వళించి మాటలాడదు. పంచసాయకుని పుష్ప బాణమాన ఇందాక మంచముపై పవ్వళించి మాటలాడదు. నించిన వాళ్ళు కన్నుల నిత్తరంట నుండితిమి వంచిన రెప్పల వెంట వడసి కన్నీరు. నించిన వాల్కన్నుల నిద్దురంట నుండితిమి వంచిన రెప్పల వెంట వడసి గన్నీరు. ఉయ్యాల మంచము మీద నూచి వేసారితిమి ముయ్యదించుకయు రెప్ప మూసిన దెరచును. ఉయ్యాల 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 ఉయ్యాల. వెన్నెలల వెంకటాద్రి విభుని లేత నవ్వులాన నన్ను జూచి అయినా జలి నవ్వదాయను. వెన్నెలల వెంకటాద్రి విభుని లేత నవ్వులాన నన్ను జూచి అయినా జలి నవ్వదాయను. ఇన్నిటాను సంతసిల్లి దేవదేవుని కూడి మన్ననల ఇంతలోన మలసిని జలియా. ఇన్నిటాను సంతసిల్లి దేవదేవుని గూడి మన్ననల ఇంతలోనే మలసిని జలియా. ఉయ్యాల మంచము మీద నూచి వేసారితిమి ముయ్యదించు కయ్యూరెప్ప మూసిన తెరచును. ఉయ్యాల మంచము మీద నూచి వేసారితిమి ముయ్యదించు కయు రెప్ప మూసిన తెరచును. ఉయ్యాల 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 ఉయ్యాల.